Guppedantha Manasu serial fame Rishi Vasu అంటే మనందరికీ ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. అయితే అందులో కొన్ని కొన్ని క్యూట్ సన్నివేశాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయన్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఈ రోజు ఒక వీడియో అయితే ఫుల్ వైరల్ అవుతుంది. రిషి సార్ కాలేజ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులకి మళ్ళీ క్లాసెస్ చెప్పడానికి లెక్చరర్గా వస్తారు. అప్పుడు వచ్చినప్పుడు వసుధారతో అయితే సరిగ్గా మాట్లాడడం అనేది జరగదు. ఆ టైంలో ఏం చేస్తారు అంటే క్లాస్ చెప్తూ ఉన్నటువంటి రిషిని వసు చూస్తూ ఉంటుంది. ఇక వసుధార తనను చూస్తుందన్న విషయాన్ని రిషి కూడా గమనిస్తూ ఉన్నటువంటి క్యూట్ సీన్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. ఈ సీన్ అయితే చాలా చాలా బాగుంది. అసలు వాళ్ళ క్యూట్ లుక్స్ అయితే మరింత అట్రాక్టివ్గా ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రిషి వసు మధ్య వచ్చే ప్రతి సన్నివేశం కూడా చాలా బాగుంటుంది. అందులో ఎస్పెషల్గా ఇలాంటి సన్నివేశాలు అయితే టామ్ అండ్ జెర్రీలో కొట్టుకుంటున్నప్పుడు ఉన్నటువంటి సన్నివేశాలు మరీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో దీనికి సంబంధించిన పిక్స్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. సో ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.